ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. శనివారం అంటేనే శ్రీ వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. అయితే మనలో చాలామంది శనివారం రోజున దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే మరికొంతమంది శనివారం ఉపవాసం ఉంటారు. శనివారం రోజున పూజలు చేసేవారు, అలాగే శనివారం ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు పుణ్యం లభిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన అష్టలక్ష్మి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. జ్యోతిష్య శాస్త్రపరంగా శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది. ప్రతి శనివారం తలస్నానం చేస్తే మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. నరదిష్టి సమస్యలతో బాధపడేవారు శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు వేసుకుని తలస్నానం చేస్తే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేని వారు శనివారం తప్పకుండా దీపారాధన చేయండి. శనివారం చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. బియ్యపిండితో ఒక ప్రమిదను తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు వెలిగిస్తే మీ జన్మ ధన్యమైపోయినట్లే. శనివారం ఎవరైతే పిండి దీపం వెలిగిస్తారో అలాంటి వారికి విపరీతమైన ధనం కలిసొస్తుంది. అలాగే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పూజలో బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలంటే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి దేవాలయం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సిరిసంపదలు చేకూరుతాయి. శనివారం రోజున పొరపాటున కూడా నూనె కొనకూడదు. శనివారం నూనె కొంటే అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అలాగే శనివారం కొనకూడని వస్తువులు ఏమిటంటే నువ్వులు, మినప్పప్పు, అగ్గిపెట్టె, సూది, కొత్త వస్త్రాలు, చెప్పులు, ఇనుప వస్తువులు. ఈ వస్తువులను మాత్రం శనివారం కొనకూడదు. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ప్రతి శనివారం నాడు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే డబ్బు సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోయి ఆర్థికంగా స్థిరపడతారు. అలాగే మనలో చాలామందికి సొంతింటి కలం ఉంటుంది. అలాంటివారు ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర దిశలో ఒక దీపాన్ని వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉంటే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ప్రతి శనివారం రోజున కాకికి అన్నం పెడితే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది.
కాకికి మరియు దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి ప్రతి శనివారం కాకికి ఆహారాన్ని పెడితే మీ ఇంటిపైన దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే దురదృష్టం వెంటాడుతుందో, ఏ పని చేసినా అస్సలు కలిసి రావట్లేదో, అలాంటివారు ప్రతి శనివారం నాడు నీలం రంగు వస్త్రాలను ధరించండి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.